ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి మీరు రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడింది మీరు మొన్న నిన్న నిన్నగాక మొన్న మొన్న ప్రభుత్వంలోకి వచ్చే ముందు రైతులకు మీరు ఏమిస్తానో ఒక్కసారి చూపిస్తాను ప్రాధాన్యత మీడియా మిత్రులను కోరుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందల కోట్లు కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలు కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వందలతోనే బాధ్యత రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ ఒట్టుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదే విధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు ఇవాళ కనీసం మద్దతు పద్దెనిమిది వందల డెబ్బై ఉంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది ఎకరం ఒకస్తే ముప్పై క్వింటాల్ వస్తుంది ముప్పై క్వింటాల్ క్వింటాల్ కి ఐదు వందల నలభై రూపాయలు ఎక్కువ వస్తే పదిహేను వేలు ఇవాళ ఎకరాకి అదనంగా కాంగ్రెస్ పార్టీ చేయదలు ఇదే కాదు పదిహేను

ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిండ్రు రైతు మీటింగ్ అని చెప్పేసి రైతు డిక్లరేషన్ చెప్పి వరంగల్ లో చెప్పిండ్రు ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్న భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు ఇంతమంది నమ్మబలికి ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మొన్న వానాకాలం పంట కూడా ఇవ్వకుండా మళ్ళా ఇవాళ యాసంగి పంట వస్తే కూడా యాసంగి పంటలో ఐదు వందల సంగతి వదిలిపెట్టి కనీసం ఏడు వందల రూపాయలు ఇలా రివర్స్ లాస్ట్ చేసిందంటే నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు రైతులు గమనిస్తున్నారు తప్పనిసరిగా ఇవన్నీ గుర్తు చేస్తున్నాం మీకు